హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన వీడియో ఏంటంటే మైసూర్ బోండా అండి. మైసూర్ బోండా ఇలా నేను చెప్పిన టిప్తో కనుక చేశారంటే మీరు పిండి కూడా ఎక్కువ నానక్కర్లేకుండా వెంటనే మైసూర్ బోండా వేసేసుకోవచ్చు. అంత బాగా పొంగుతూ వస్తాయి. దానికి ముందుగా నేను ఒక గిన్నెతోటి ఒక గిన్నె పెరుగు తీసుకున్నానండి. దాంట్లో ఒక అర స్పూను సోడా ఉప్పు వేసుకున్నాను. వంట సోడా వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. పెరుగులో వంట సోడా బాగా కలిసిపోయి పెరుగు అంతా నురగలాగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మనకు పిండి చాలా తొందరగా మైసూర్ బోండా వేసుకోవటానికి అవకాశం ఉంటుందండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మొత్తం అంతా కలిసిపోయేలా కలిపేసుకోవాలి. పెరుగు మన నురగలాగా వచ్చే వరకు పెరుగులోంచి మనం బుడగలు బుడగలుగా రావటం స్టార్ట్ అవుతుంది. అలా వచ్చే వరకు కలుపుకున్నారంటే చాలా బాగా వస్తాయండి మైసూర్ బోండా. చూడండి, ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను మీకు. చూసారా, ఇలా రావాలి. ఇలా వచ్చిన ఈ పెరుగులో ఇప్పుడు నేను పెరుగు వేసిన గిన్నెతోటి రెండు గిన్నెలు మైదా వేస్తున్నానండి. పెరుగు ఎంతవరకు తీసుకున్నానో గిన్నెలో అంతవరకే మైదా తీసుకొని వేసుకుంటున్నాను. ఒక రెండు గిన్నెలు మైదా వేసుకొని దాంట్లో ఒక మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని, కరివేపాకు ఒక రెండు రెమ్మలు సన్నగా కట్ చేసి వేసుకొని, అల్లం ముక్కలు ఒక రెండు స్పూన్ల వరకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కూడా ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నిమ్మరసం అండి. ఇది మీరు ఎప్పుడు ఎక్కడ చూసి ఉండరండి ఇంతవరకు నిమ్మరసం అనేది వేయటం. ఇలా పిండిలో నిమ్మరసం వేయటం వల్ల పిండి మనకి చాలా బాగా పొంగుతూ వస్తాయండి. మైసూర్ బోండా అనేవి మనకి పిండి కూడా త్వరగా పర్మనెంట్ అవుతుంది. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఈ పెరుగు మిశ్రమంలో ఈ పిండి అంతా బాగా తడుపుకోవాలి. తడిసిపోయే వరకు తడుపుకొని మీకు అవసరం అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. ఇలా కలిపేసిన తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఒక స్పూను సాల్ట్ ఒక స్పూన్ వేసానండి నేను, కరెక్ట్గా సరిపోయింది. సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా తడుపుకొని మళ్ళీ కొంచెం నీళ్ళు అవసరమైతేనే వేసుకోండి, లేదంటే లేదు. నేను కొంచెం వేసానండి నీళ్ళు ఇక్కడ. వేసి ఇలా బాగా ఉండలేకుండా పిండి మొత్తాన్ని ముందుగా ఇలా కలుపుకొని ఇప్పుడు మన ఐదు వేళ్ళని ఇలా ఎడంగా అనుకొని పిండిలో పెట్టి ఇలా ఒకే సైడ్కి మన గిల కొట్టినట్లుగా ఇలా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకోవటం వల్ల పిండిలోకి ఎయిర్ ఫామ్ అయ్యి మనకి త్వరగా పర్మనెంట్ అవుతుంది. మనకి బోండాలు అనేవి చక్కగా పొంగుతూ వస్తాయండి. చూసారా, ఇలా ఈ పిండి కలుపుకోవటంలోనే ఉంటుందండి. ఇప్పుడు కొంచెం ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసానండి నేను. ఒక చిన్న ఒక పావు స్పూను పసుపు వేసాను. ఇవి రెండు వేయటం వల్ల మైసూరు బోండా అనేవి కొంచెం క్రిస్పీగా, కొంచెం కలర్ మంచి కలర్ వస్తాయండి బోండాలు. ఇలా బాగా మళ్ళీ రెండు కలిసిపోయేలాగా మళ్ళీ కలుపుకోవాలి. ఏళ్ళు ఇట్లా అనుకుంటూ విడంగా పిండిలో పెట్టేసుకొని ఇలా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి. చూసారా, ఇలా రావాలి పిండి. ఇలా బాగా ఎక్కువసేపు కలుపుకోవాలండి, ఒక పది నిమిషాల వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది త్వరగా పర్మనెంట్ అయ్యి మనకి బొండాలు అనేవి చక్కగా కుదురుతాయి. మీకు గంటలు గంటలు నానబెట్ట అవసరం లేదండి ఈ పిండిని. ఇలా కనుక మీరు చేశారంటే, నిమ్మరసం వేసి ఇలా కలుపుకున్నారంటే మూత పెట్టేసి ఒక అరగంట తర్వాత అండి చూద్దాం ఒకసారి చేతితోటి పిండిని తీసి. చూసారా, నానిపోయిందండి చక్కగా. పిండి ఇలాగే ఉండాలి మనకి బోండా వేసుకోవటానికి. మనకి సాగకూడదండి పిండి, పడిపోవాలి. ఇట్లా వేస్తే పడిపోవాలి, అట్లా ఉంటే సరిపోతుందన్నమాట. మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ కాగేలోపు మళ్ళీ కొంచెం కలుపుకోవాలండి. ఇలా మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల వరకు ఇందాక నేను చెప్పిన విధంగానే పిండిని మళ్ళీ ఒక సైడ్కి ఇలా ఎళ్ళ ఎళ్ళు ఎడంగా అనుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మీకు బోండా అనేది ఆయిల్లో వేయగానే చక్కగా పొంగుతుంది. ఇప్పుడు ఆయిల్ కాగిందేమో చిన్న డ్రాప్స్ వేసి చూద్దాం ఆయిల్లో. చూసారండి, చక్కగా పొంగింది కదా, ఆయిల్ కాగింది. ముందు ఆయిల్ కాగే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంటని, తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలండి. మార్చుకొని మీరు ఈ బొండాలను వేసుకోవాలి. లేదంటే అవి పైన నల్లగా మాడిపోయి లోపల అస్సలు ఉడకవండి. ఇలా దీన్ని తీసేసుకొని ఇప్పుడు బొండాలు వేసేసుకుందాము. చూడండి ఎలా చక్కగా పొంగిందో. ఇప్పుడు బొండాలు వేసుకుందామండి. చెయ్యి తడుపుకోవాలండి, నీటిలో తడుపుకొని ఇలా పిండిని తీసుకొని ఒక్కసాటే వేసేసుకోవాలి. పిండి సాగనియొద్దండి, అస్సలు సాగకుండా ఇలా ఒకచోటే పడేటట్లు వేసుకోండి. రౌండ్గా చక్కగా వస్తాయండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసేసుకోండి. వేసుకొని కదపకుండా కొంచెంసేపు అలాగే వదిలేసారంటే అవి ఒక సైడ్ కాలి వాటంతట అవే తిరగబడతాయండి. అలా తిరగబడితే మనకి బోండా అనేది చక్కగా కుదిరినట్టు.
పిండి కలుపుకోవటం అనేది చక్కగా కుదిరినట్టండి. ఇలా ఒక సైడ్ కాలి తిరగబడిన తర్వాత రెండో సైడ్ కూడా కలుపుకోవాలి. చూసారా నేను చక్కగా పొంగినాయో. ఇలా వీటిని మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో కాల్చుకోవాలి. మనం కొంచెం బియ్యం పిండి పసుపు వేయటాన మంచి కలర్ వస్తాయండి బోండాలు అనేవి. ఇలా కొంచెం రెడ్ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి వీటిని. ఇప్పుడు ఆయిల్ బుడగలు రావటం ఆగిపోయింది కదండి, ఉడికిపోయినట్టేనండి బొండాలు. తీసేసుకుందాము. చూసారండి, చాలా క్రిస్పీగా లోపల కూడా పిండి అనేది లేకుండా చక్కగా ఉడికిపోయి చాలా బాగా కుదిరాయండి. ఈ టిప్తో చేసుకోండి మీరు కూడా. ఎలాగొచ్చినాయో నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్ అండి.